శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఈరోజు మనందరికీ ఒక గొప్ప పండుగ రోజని మనం భావించాలి. ఎందుకు ఈరోజు ప్రత్యేకత, ఏముంది ఈరోజు స్పెషల్ అని ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తారీఖున మనందరినీ ఆలోచింపజేసి జీవితానికి లక్ష్యం ఏర్పరిచి దానిని అందుకోవడం కోసం మనం నడిపిస్తున్న ఆచార్య ఇకల భరద్వాజ మాస్టర్ గారి చివరిసారిగా సూళ్ళూరుపేటలో భౌతిక దేహంతో ఉదయం ఎనిమిది నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు చివరిసారిగా నడయాడి మన అందరి హృదయాలు దాగి ఉన్న దైవత్వాన్ని మేల్కొలిపి పవిత్ర జీవనం వైపు నడిపించిన పవిత్ర దినంగా భావించుకోవడానికి ఆ భావాన్ని కుటులుగా మార్చుకుని ఒకరికొకరు పంచుకొని ఆనందానుభూతి పొందడానికి అవకాశం కలిగిన రోజు ఈ ఫిబ్రవరి మూడవ తారీఖు. మనము ప్రతి సత్సంగంలో నేర్చుకుంటున్నాం. ఏబిఎస్ఎస్లో జరిగే ప్రతి విషయము, ప్రతి సంఘటన యాదృచ్ఛికం కాదు. మనం అనుకుంటే జరుగుతున్నది కాదు. ప్రతి ఒక్క ఆలోచన భావ పరంపరలన్నీ కూడా ఆచార్య ఇక్కడ భరద్వాజ మాస్టర్ గారి యొక్క మనో సంకల్పంలోని భావము, భాగము. అది మనం ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎందుకు ఇంత గర్వమా, అహంకారమా, మీకు అలా ఎందుకు వచ్చింది అని మనల్ని ఎవరైనా ప్రశ్నించవచ్చు కూడా. ఎందుకు అలా భావించాలంటే, మాస్టర్ గారు పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల పంతొమ్మిదవ తారీఖున జిల్లేలమూడి మాతృశ్రీ అమ్మగారిని కలిసిన పవిత్రమైన రోజు. ఆ తేదీని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీన భరద్వాజ మాస్టర్ గారు జిల్లేలమూడి మాతృశ్రీ అమ్మగారిని కలిసేవారట. ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై నాలుగు, ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. మనలో అటువంటి సంకల్పాన్ని కలిగించిన భరద్వాజ మాస్టర్ గారికి ఏమి రుణం తీర్చుకోగలం?
అదే నినాదప చరిత్ర కూడా వస్తుంది. నరోప గారు కూడా వాళ్ళ గురు దర్శనంతో ఆ రోజు పెద్ద పండుగ చేసుకునేవాడు మార్పా గారు. అంతేకాని ఏదో ఫిబ్రవరి మూడో తారీఖు ఏదో చేసుకుంటున్నారులే కాదు. వారితో మనకున్న అనుబంధం, ఆప్యాయత, ఆత్మానందాన్ని ఒకరికొకరు పంచుకోవడానికి మాస్టర్ గారు మనకు కల్పించిన గొప్ప అవకాశం. అంటే ఇలా మనందరినీ తన చెంతకి మానసికంగా లాక్కుంటున్నారు. ఇది ఎన్నో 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 జన్మల పుణ్యఫలంగా మనం భావించాలి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప భగవద్భక్తిలో ప్రవేశించాలనే ఆలోచనే రాదట ఆధ్యాత్మికతలో. అలాగే ఎన్నో జన్మ జన్మల పుణ్యం ఉంటే తప్ప ఆ మార్గాన్ని సూచించేవారు లభించరట. లభించారేపో ఎన్నో ఎన్నో జన్మల పూర్వపుణ్యం వల్ల ఆయన సాన్నిధ్యం లభించదట. లభించిందిగో ఎన్నో జన్మల పుణ్యం వల్ల ఆ సాన్నిధ్యాన్ని మనము హృదయగతం చేసుకోవడం కూడా కష్టం. అటువంటిది మనకి ఎన్ని జన్మల పూర్వపుణ్యము. అసలు సద్గోష్ఠి అంటేనే మహాత్ముడి యొక్క భావాలతో కలయిక కలిగి ఉండడము. ఇప్పుడు అంశానికి వస్తాం. ఈరోజు అంశం ఏంటి? మన దృష్టిలో మాస్టర్ గారు ఎవరు? అద్భుతమైన అంశం, చాలా చక్కటి అంశం, అందరినీ ఆలోచింపజేసి అంశం. అంటే మాస్టర్ గారు దేవుడా, మాస్టర్ గారు మహాత్ముడా, మహాత్ముడు ఇంకొకరా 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 ఇంకొకరా, ఎవరి కోణంలో నుంచి వాళ్ళు పరిశీలించుకున్నారు అనుకోండి, ఆ కోణం వాళ్ళకి అద్భుతమైన ఆత్మానుభూతిని అందిస్తుంది. ఒకడికి మైసూరుపాక, ఒకడికి జిలేబీ, ఒకడికి జాంగ్రీ, ఇంకొకరికి లడ్డు, ఇంకొకరికి పాలకోవా. ఆ పాలకోవా, ఆ లడ్డు, ఆ జాంగ్రీ, ఆ జిలేబీ అని తలుచుకోగానే వాడి నోటిలో లాలాజలం ఏ విధంగా అయితే ఊరుతుందో, ఎవరు ఏ భావనతో చూసుకుంటే ఆ భావాన్ని తలుచుకోగానే అద్భుతమైన ఆనందానుభూతి, ఆ అమృతాన్ని వారు హృదయంతో ఆస్వాదించగలరు. ఒక్కొక్కరికి ఒక భావం, ప్రతి భావం సరైంది. అన్నింటిలో ఉండే చక్కెరే, లడ్డులో ఉండే చక్కెరే, మైసూరుపాకులో చక్కెరే, బూందీలో చక్కెరే, పాలకూరలో చక్కెరే. కాబట్టి ఇదే కరెక్ట్ కాదు, అన్నీ కరెక్ట్. తత్వవేత్తన్నా కరెక్టే, కాబట్టి ఆయన ఒకరికేమో ఆధ్యాత్మికవేత్తగా భావిస్తారు, ఒకరు తత్వదర్శిగా చూస్తారు, ఇంకొకరు ఆదర్శ గృహస్థుగా భావిస్తారు, ఇంకొకడు అన్వేషకుడిగా, ఇంకొకడు అభ్యుదయవాదిగా, ఇంకొకడు అందరి వాడిగా, జ్ఞానిగా, జిజ్ఞాసుగా. అబ్బో ఇలా ఎన్నో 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 ఎన్నెన్నో భావాలు ఒక్కొక్కరి హృదయంలో పుట్టుకొస్తుంది. అంటే చూడండి, అనేక భావాలు కల్పించిన ఆ మహాపురుషుడి యొక్క స్థితి ఎలాంటిది చూడండి. ఎవరి దగ్గర రీతిలో వారికి అనుభూతిస్తున్నాడు, వారి వారి సామర్థ్యాన్ని బట్టి వారి జ్ఞానాన్ని సాధిస్తున్నారు. అటువంటి మహోన్నత వ్యక్తి మన మహర్షి గారు. సరే, ఎవరి దృష్టి వారిది, నా దృష్టిలో అందరి కోసం అంటే సకల జీవ ప్రాణి కోసం, సమ సమాజం కోసం తపించే తపస్వి ఆచార్య భరద్వాజ మహర్షి గారు. ఎందుకు ఇలా చెప్పుకుంటున్నామంటే, దారి చూపిన వారు మాస్టర్ గారు అందరినీ తన దగ్గరికి చేర్చుకో చేర్చుకో చేర్చుకోవడం కోసంగా పాటుపడుతున్నవారు. అలాగే చేర్చుకున్నారు, చేర్చుకుంటూనే ఉన్నారు. రాని వారి కోసం ఒంగోలు బృందావనంలో ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఎందుకు అలా చేస్తున్నారు? మానవ జన్మ అతి శ్రేష్టమైనది, ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది. మరి ఆ మానవ జన్మని దానవత్వం తీసుకెళ్తావా, మానవత్వం తీసుకెళ్తావా? మానవత్వం తీసుకెళ్తున్నారు భరద్వాజ మహర్షి గారు. ఎందుకు మానవత్వం కోసం తీసుకెళ్తున్నారు? మానవత్వం దేనికోసం అంటే మాధవత్వం కోసం. మానవుడు మాధవుడు కావడానికి తను ఒక ఉదాహరణగా నిలిచాడండి భరద్వాజ మాస్టర్ గారు. ఇది ఎవరి దృష్టి వాడిదండి. అంటే ఇలా ప్రతి క్షణము ఆయన వైపు మన మనసు మర్చిపోగలిగితే మాస్టర్ అంటే ఎవరు అంటే పరిశీలించు, శోధించు, సాధించు. ఊరికనే ఎవరు చెప్పాడు నమస్కారం పెడితే అట్లా, అది మాస్టర్ గారనే కాదండి, ఏ ఏ వ్యక్తిని కూడా సరే, అది భగవంతుడు కలుపుకోవచ్చు, మాస్టర్ గారిని పట్టుకోవచ్చు, మహనీయులను పట్టుకోవచ్చు, మహాత్ములు పట్టుకోవచ్చు.
ఇక్కడ ఉన్న మాస్టర్ గారి గురించి ఎవరైనా అంశం కాబట్టి మాస్టర్ అంటే జీవిత నడతకు గమ్యం ఆయనే. కొవ్వొత్తులా కరిగి విజ్ఞానాన్ని పంచారు. మన బ్రతుకు బాటకు దిశ దిశా నిర్దేశం చూపారు. ఆపదలో ఓదార్పు ఆధారంగా నిలిచారు. ఎవడే చిన్న కష్టం చెబితే ఆ కళ నుంచి, మాస్టర్ గారి యొక్క కళ నుంచి అసలు అలా టప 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 రాలుతున్నది. ఎందుకు అంతటికి ఆయన ప్రేమ? అందరూ మనవారు. మన జీవికి చక్కటి భరోసా ఇచ్చారు మాస్టర్ గారు. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండి ఆదర్శప్రాయమైన మరిచిపోలేని దైవంగా నిలిచారు. దైవం మానస రూపేణగా చరించారు. చరించారంటే నడియాడాడు. ఇక్కడ దైవత్వము అంటే ఏదో దేవుడని కాదండి. దైవంగా నిలిచారు అంటే జ్ఞానాన్ని తెలుసుకున్నవారు, జ్ఞానాన్ని పంచినవారు, జ్ఞానాన్ని పెంచేవారు. ఆ రూపంతో ఆయన దైవం మానుష రూపేణగా మనసులో చరించాడు. నువ్వు వెళ్ళు, నీ వెనక వెంట వస్తానయా అనే వారికన్నా కూడా నన్ను పట్టుకో, నీ వెన్నంటే ఉంటా అనేవారు మిన్న. ఆ వెన్నే మన మాస్టర్ గారు. పౌర్ణమి నాటి నిండు వెన్నెల చంద్రబింబమే మనందరి మాస్టర్ గారు. మన మాస్టర్ గారు మనలో జ్ఞానాన్ని నింపడానికి వచ్చిన ఒక దీపిక లాంటి వాడు. అందుకే ఒక పెద్దలు ఒక మాట అంటారండి, మాఘమాసం జ్ఞాన దీపిక అంటారండి. అందుకే ఈ శ్రీ పంచమి సరస్వతీదేవి జ్ఞానానికి గుర్తు. మాఘమాసంలోనే మాస్టర్ గారు మనకి చివరి దర్శనం అందించారు, చివరగా సందేశం అందించారు. సత్సంగము, పారాయణ, ఆరతి, ఈ మూడు జ్ఞాన దీపికి అనేక విధాలుగా మనకు ఎంతో ఉపయోగపడుతుంది. మూడు దీపాలు, సత్సంగము, పారాయణము, ఆరతులకి హాజరు కావడం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకుంటే పట్టు నన్ను పట్టుకో అన్నాడండి. ఇక్కడ మళ్ళీ పట్టుకోమంటే బాగా మాస్టర్ గారు కాళ్ళు పట్టుకోవడం, మాస్టర్ గారు పంచి పట్టుకోవడం, మాస్టర్ గారు ముక్కు పట్టుకోవడం, మాస్టర్ గారు తల దూవడం. నన్ను అంటే వ్యక్తిని కాదండి, వ్యక్తిత్వాన్ని. వ్యక్తిని పట్టుకుంటే ఆగిపోతాం, వ్యక్తిత్వాన్ని పట్టుకుంటే ముందుకు సాగిపోతాం. అద్భుతం అండి. అందుకే వ్యక్తిని కాదు వ్యక్తిత్వాన్ని పట్టుకోండి, అది చిరకాలం మన సంస్కారంగా మారి మన జన్మ జన్మలకి మన వెన్నంటే వస్తుంది. వ్యక్తిని పట్టుకుంటే ఈ జన్మ వరకే సంబంధం, తర్వాత జన్మకు సంబంధం ఉండదు. అంటే దీని ఉద్దేశం ఏమిటి? మాస్టర్ గారి యొక్క వ్యక్తిత్వం ఏమిటి? సమసమాజ స్థాపన.
ఎదుటి వారు కంట నీరు చుక్క పెట్టకుండా మన ఆదర్శవంతంగా జీవించగలిగి ఉండడం. ఎదుటివారంటే మనిషినే కాదండి, సకల జీవ ప్రాణికోటిని కూడా, అందులో చెట్టు, పుట్ట, గుట్ట, పక్షి, పురుగు, జంతువు అన్నీ వస్తాయండి. ఆ వ్యక్తిత్వాన్ని పట్టుకో. నీ వెన్నంటే ఉన్నారు అనేవారే మిన్న, మన వెన్నంటే ఉన్నారు మిన్న, ఆ వెన్న మన అన్న, మన మాస్టారు. అన్న పదం ఎందుకు వాడారండి? పదాలు సరళి కాదండి. తండ్రి తర్వాత అన్నే తండ్రి, అది మనం మర్చిపోకూడదు. పౌర్ణమి నాటి నిండు వెన్నెల చంద్ర బింబం, చంద్రుడు కాదండి చంద్రబింబం. బాగా బాగా మాస్టర్ భలే పదాలు అందిస్తున్నాడండి. చంద్రబింబం ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడి జ్ఞానాన్ని నుంచి తను తీసుకుని ఆ వేడిని మనకు అందివ్వకుండా చల్లదనాన్ని ఇచ్చే ప్రతిరూపమే మన మాస్టర్ గారు. ఆయన ఏం చేస్తున్నాడంటే అండి, గుప్పెడంత మనసులో ఉప్పెనంత శక్తి దాగుందని తెలుసుకోరా అని మనలో ఉప్పెనంత శక్తిని ఉంది, మనలోనే ఉండేది. మనసు గుప్పెడే, కానీ ఉప్పెనంత శక్తి. సముద్రం అలాగనే ఉంటుంది, ఉప్పెన వచ్చిందంటే ఉగ్రరూపం ధారిస్తుంది, అంతటి శక్తి ఉంటుంది, ఊళ్ళు ఊళ్ళే కబళించేస్తుంది. అలాగే మనలో ఉప్పెన శక్తి దాగి ఉందని తన జీవితం విధానం ద్వారా మనకు తెలిపాడండి. అదేవిధంగా స్వామి వివేకానంద అంటాడు, all power is within you, you can do anything and everything, believe in that. అబ్బో ఎన్ని చెప్తున్నారు అంటే మనుషుల్ని ప్రేమమూర్తులుగా, మానవత్వం మూర్తీభవించిన మనిషిలాగా మార్చేందుకు మన మాస్టర్ గారు మన ముందుకు వచ్చున్నారు. ఆయన ఎంత తప్పించారో ముందు చెప్పాను తపస్వి అని. ఆయన ఎంత తప్పించారో తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ తేదీన విద్యానగర్లో వారు తెలియజేసిన విషయమే మనకి మార్గదర్శకం. తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మళ్ళా ఫ్లాష్ బ్యాక్, మహాత్ముల ముద్దు బిడ్డడు, అధ్యాయం ఏడు నూట నలభై రెండవ పేజీ. ఆయన అప్పుడు ఒక మాట్లాడు, ఎంతకన్నా చెప్పవలసింది తెలుసుకోవలసింది ఏమీ లేదు, మీరు పట్టుకోవడమా విడిచిపెట్టడమా అన్నది మీలోనే ఉన్నది అని తెలియజేస్తూ, అబ్బో నేను ప్రయత్నించలేనండి అని అంటాం కదా మనం. అప్పుడు మీరు ప్రయత్నిస్తే మీరున్న చోట అపవిత్రంగా ఉన్నా కూడా ఆ చోటును నా తపస్సు చేత ప్రక్షాళన చేస్తానని చెప్పి ఉన్నాడు. అందుకే ఆయన మహా తపస్వి.
మహా తపస్వి, తపించే తపస్వి, ఆ తపించే తపస్సుని పొందిన తన జ్ఞానాన్ని, తన తప ప్రతిఫలాన్ని, ఆ ఫలాన్ని మనకు దారపోస్తున్నాడు తపోధనుడు. ఆయన ప్రమాణం చేసి ఉన్నారు. ఇంకా మనకెందుకు భయం? ముందుకు సాగుతూ ఆటలాడుతూ గమ్యం చేరుతాం. మాస్టర్ గారి సంకల్పాన్ని నెరవేర్చుకుంటాం. మాస్టర్ మార్గంలో ధర్మం ఉంది, సత్యం ఉంది, నిర్మోహమాటంగా బోధించే తత్వము ఉంది, ఆనందమైన జీవితానికి కావలసిన జ్ఞాన విజ్ఞాన బోధ ఉంది. అది తెలుసుకోగలిగితే, మాస్టర్ గారిని అర్థం చేసుకొని అందుకోగలిగిన వారికి శాశ్వత ఆనందం కలుగుతుంది. వారు అర్థం కాని వారికి అయోమయంగా మిగిలిపోతాడు వాడు. అందుకే మాస్టర్ గారు జీవితాన్ని సత్సంగంగా మార్చుకో. ఎందుకంటే జీవితం అన్నాడండి, జీవితం సత్యాన్ని నిర్మలమైన గంగానదిగా మారి అందరినీ కలుపుకుంటూ, వదిలి వెళ్ళేవారిని చూసి జాలి పడుతూ, గమ్యాన్ని నిరంతరం గుర్తు చేసుకుంటూ, ఒడిదుడుకులకు ఓర్చుకుంటూ, అందరికీ ఆనందాన్ని పంచుతూ, అనంత సాగరమైన అనంతునిలో లయం కావడమే జీవితమని చాటి చెప్పిన తపస్సుకి ప్రణామములు, ప్రణామములు, ప్రణామములు. సత్సంగం ఎంతో ప్రభావం గొప్పది. సజ్జన సాంగత్యం ఇంకా ఇంకా ఎంతో గొప్పది. ఎందుకనంటే సద్గోష్ఠికి ప్రాధాన్యం అదేనండి. మనం రోజే కలిసే వ్యక్తుల ప్రభావం మన మనస్సు మీద తప్పకుండా ఉంటుంది. గమనిస్తే అర్థమవుతుంది మనకి. చెడ్డవారిని పదే పదే కలుస్తూ ఉంటే మనలో చెడు ఆలోచనలు కలుగుతాయి. అలా కాకుండా మంచి వాళ్ళతో సాంగత్యం గడుపుతూ ఉంటే మనకి మంచి ఆలోచనలు కలగడమే కాకుండా మంచి వారిగా మారిపోతాం, భ్రమరకీటంలాగా. ఆ మంచివారు ఎవరు? ఆ మంచివారే మహాత్ములు. మనకెవరు? పుట్టుకతోనే పూర్ణజ్ఞానులైన భరద్వాజ మహర్షి గారు. ఎంతటి తత్వం ఆ తపోధనుడిలో నిక్షిప్తంగా దాగి ఉంది. గుర్తించగలగ కలిగిన వారికి ఎంతో వారి జీవితానికి ఎంతో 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 సన్మార్గంలో వెళ్ళడానికి దోహదపడుతుంది. అది మనం గుర్తించాలి.
మానవాళికందరికీ మార్గదర్శి అండి మహర్షి గారు. ఎవరి ప్రేమ అచంచలమైందో, ఎవరి మార్గం అందరికీ ఆమోదయోగ్య ఆచరణకు సాధ్యమైందో, ఎవరి విజ్ఞానం అమూల్యమైనదో, ఎవరి గమ్యం కోట్లాది మందికి దిక్సూచిగా మారిందో వారే మనవారు, అందరి వారు, తపోధనుడు అయిన ఎక్కెర భరద్వాజ మహర్షి గారు. ఆచార్య ఎక్కెర భరద్వాజ మహర్షి గారు కారణజన్ముడు. ప్రతి మనిషి పుట్టుకకి ఒక కారణం ఒకటి ఉంటుంది, కార్యకారణమని. ఆ కారణజన్ములే మహర్షి గారు. మణిహారంలో మేటి మణిలాంటి వారు, నిత్య ప్రకాశకులు, మది నిండా మానవత్వాన్ని నింపుకున్న మహాపురుషులు. అజ్ఞానాన్ని నశింపజేసి సత్యధర్మాలను మానవుల్లో పెంపొందించేందుకు కృషి చేశారు. కృషివలుడు. కృషివలుడు అంటే రైతండి. కఠినమైన భూమిని దాన్ని సారవంతంగా మలచడానికి ఎంతగా కృషి చేస్తాడు. అనుకూల వాతావరణం ఉండొచ్చు, అనుకూల వాతావరణం లేకపోవచ్చు, అయినా తన కృషి మాత్రం చేయకుండా మానడు. సాధకుడు అలా ఉండాలి. సుఖ దుఃఖాల్లో రెండింటిని తట్టుకుని నిలబడగలి జీవనం యానాన్ని సాగించగలగాలి. అందుకు ఏది ఉపయోగపడుతుంది మనకి ఇక్కడ? సత్సంగమే, ఇంక ఏది కాదు. ఎందుకంటే పుస్తకాలు చదువుతున్నాం, ప్రవచనాలు వింటున్నాం, మరి ఎంతమంది దాని విషయాన్ని గ్రహించగలుగుతున్నాం? ఈ సత్సంగం నిరంతర సత్సంగం ద్వారానే, ఏదో వారానికో నెలకో ఒకసారి పెట్టుకోవడం కాదు. ఆ నిరంతర సత్సంగం వల్ల మనసు శుద్ధి పడుతుంది, మనోశుద్ధి ఏర్పడుతుంది, హృదయ శుద్ధి కలుగుతుంది, అందులో సంకల్ప శుద్ధి కలుగుతుంది, సంకల్ప సిద్ధి కలుగుతుంది. అందుకనే మహర్షి గారు ఇది వజ్రాయుధం పోచారు. ఏదిని? సత్సంగాన్ని. దీని ద్వారా మన జీవిత యాత్రలో దేని ద్వారా? సత్సంగం ద్వారా. బాగా పాయింట్ పట్టుకోవాలండి ఇక్కడ. అలసిన వారికి, అలసిపోయిన వారికి ఈ సత్సంగమే ఒక కల్పవృక్షము. ఆధ్యాత్మికత అమృతమైన పాలను ప్రసాదించే కామధేనువు సత్సంగం.
నశింపలేని అమృతాన్ని, భాండాన్ని అందించేది సత్సంగం. అందుకే ఆ మహాపురుషుని సాన్నిధ్యం, సామీప్యం కావాలని మనమందరం ఈ రోజు కోసం ఆరాటపడుతూ ఉన్నాం, ఆరాటపడ్డాం. ఆ పవిత్రమైన రోజు రానే వచ్చింది. ఆ పవిత్రమైన రోజు, ఈ పవిత్రమైన రోజు మనం ఎలా దీన్ని మలుచుకోగలగాలి? ఈ రోజు నుంచి ప్రతి క్షణాన్ని కూడా మాస్టర్ గారు తప్పించిన ఆ హృదయ వేదనని గుర్తించి, గమనించి, అర్థం చేసుకొని, అవగాహన పెంచుకుంటూ ముందుకు పోగలిగితే మాస్టర్ గారి యొక్క మనోసంకల్పానికి మనమందరం కూడా సారథులం కాగలం. మాస్టర్ గారి యొక్క జీవితము ఒక జీవిత మన జీవిత సమన్వయానికి గొప్ప ఒక పూలబాట లాంటిది. సమన్వయం చేసేవాడు పురుషోత్తముడు అంటే. పురుషోత్తముడు అంటే పురుషుల్లో ఉత్తముడు. చాలామంది విడదీసేవారు చాలామంది ఉంటారు, కానీ కలిపేవారే ఎంతమంది ఉంటారు? ఏమిటి ఇక్కడ కలిపేది? మనుషులనా? కాదు, మనసులని. ప్రపంచంలో విడిచిపోయిన మనసులు కలిసే మాటలు కావాలి. ఆ మాటలే సత్సంగం. విభిన్న ఆదర్శాలను కలిపే భావాలని పంచుకోవాలి, అదే సద్గోష్ఠి. మానవ జాతిని ఏకసూత్రంపై నడిపే మార్గదర్శకమైన జీవితం కావాలి. ఆ జీవితం మాస్టర్ గారి యొక్క రూపం. జగత్ కళ్యాణ ఆశయ సిద్ధి కోసమే ఆవిర్భవించింది. దీన్ని గుర్తిస్తూ ఆ మార్గంలో పయనిస్తూ ఇంకెందుకు ఆలస్యం? మార్గదర్శి మార్గంలో అలా బుడి బుడి అడుగులు వేసుకుంటూ, లేకపోతే పాకుతూ, లేచి నిలబడుతూ, తప్పటడుగులు వేస్తూ, పడిపోతే మనం లేచి నిలబడుకుంటూ, ఒక్కొక్క అడుగు అడుగు వేసుకుంటూ ఆ అడుగు ఆగకుండా సాగాలిరా. ముగింపు ఏదైనా కావచ్చు, ఏమైనా కావచ్చు, మధ్యలో వదలొద్దురా నీ సాధన అన్నాడు ఒక మహాకవి. ముగింపు ఏమైనా కానీ, జరగని జరగకపోని, ఏదైనా జరగని, ఏమైనా కానీ, కానీ ఈ ప్రయాణం అనేది మాత్రం మధ్యలో విడిచిపెట్టకూడదు.
అది ఆ తపస్వి అయిన, ఆ తపోధరి అయిన భరద్వాజ మహర్షి గారు మనకు స్ఫూర్తి. ఇంకా చెప్పాలంటే ఒక ఆధ్యాత్మిక సింహం లాంటి వాడు. ఆయనే ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మహర్షి గారు. ఆ ఎక్కిరాల భరద్వాజ మహర్షి గారు మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి మూడవ తారీఖున ఈ సూళ్ళూరుపేటలో నడియాడాడు. ఇప్పుడు అందరి హృదయంలో నడియాడుతున్నాడు. ఆయన కళ్ళల్లో ఉన్న ప్రేమతత్వం, ఆయన ముఖార విందంలో ఉన్న ఒక చిరునవ్వు, ఆయన చేతుల్లో ఉన్న ఒక ఆప్యాయత అభయహస్తము మనల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉన్నాయి, వెంటాడుతూనే ఉంటాయి. ఆ భావాన్ని గుర్తించుకుంటూ ఆ స్మృతులని అందరికీ పంచుకోవాలని మహర్షి గారి యొక్క అనుగ్రహంతో ఈరోజు మీ ముందర విన్నవించుకుంటున్నాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.